అమాయకుల ప్రాణాన్ని బలి తీసుకుంటున్న ఉగ్రవాదాన్ని, ఉగ్రవాద చర్యలు పాల్పడే వారిని కఠినంగా, ఉగ్రవాద చర్యలు పాల్పడే వారిని కఠినంగా,
ఖండించాలి ఉగ్రవాదాన్ని, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదుల్ని, ఉగ్రవాదాన్ని అంతమొందించని బీజేపీ ప్రభుత్వం, ఉగ్రవాదుల పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తున్న బీజేపీ ప్రభుత్వం
అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్న ఉగ్రవాదాన్ని తక్షణమే, అమాయకుల ప్రాణాలు బలి తీసుకుంటున్న ఉగ్రవాదాన్ని వెంటనే, ఉగ్రవాద చర్యల్ని, జమ్మూ కాశ్మీర్లో అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్న ఉగ్రవాద చర్యల్ని శిక్షించాలి. ఉగ్రవాద చర్యలు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి. ఉగ్రవాద చర్యలు పాల్పడిన వారిని కఠినంగా శాంతి భద్రతల పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం శాంతి భద్రతల పరిరక్షణకు చర్యలు. మొన్న మంగళవారం జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో అమాయక టూరిస్టులపై ఉగ్రవాదులు పెద్ద ఎత్తున దాడి చేసి 28 మంది ప్రాణాలు కోల్పోయేటట్టుగా చేశారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మానవీయ కోణంలో చూస్తే ఎలాంటి శిక్షలైనా అమలు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి అత్యంత ప్రకృతి సంబంధించినటువంటి పర్యావరణ ప్రాంతంగా జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో పహల్గాం ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లోయ చాలా సుందర రమణీయంగా ఉంటుంది. దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి ప్రజలు అక్కడ విహారయాత్రకు వెళ్తారు. ఆ వెళ్ళిన సందర్భంలో మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు మేము సైనికులు అని చెప్పి యూనిఫామ్ వేసుకుని అక్కడ ఉన్నటువంటి అమాయకులని కాల్చి చంపినటువంటి ఘటన చాలా బాధాకరమైనటువంటి ఘటన. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం గతంలో పెద్ద ఎత్తున ప్రకటన చేసింది. జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలు మెరుగుపడ్డాయని చెప్పి ప్రకటన చేశారు. ప్రకటన చేసిన తర్వాత ఇప్పుడు పరిస్థితి చూస్తే అత్యంత దయనీయమైనటువంటి స్థితిలో అక్కడ ప్రజానీకం భయపడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాస్తవంగా నిజంగా సైనికులు మేము భారత ఆర్మీకి చెందినటువంటి వాళ్ళం అయినప్పటికీ వాళ్ళు చెప్పినప్పటికీ ప్రజానీకం నమ్మేటటువంటి పరిస్థితిలో లేరంటే ఈ దేశంలో శాంతి భద్రతల పరిస్థితిని కాపాడడంలో బీజేపీ ప్రభుత్వం ఎంత ఘోరంగా విఫలమైందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి తక్షణమే ఉగ్రవాద చర్యల్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాద మోక్కలు అంతమొందించడానికి దేశం యావత్తు వాళ్ళకు వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, ఎవరైతే చనిపోయి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఆ చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే గాయాల పాలైనటువంటి ప్రజానికానికి దేశం మొత్తం సంఘీభావంగా నిలబడి వారి కుటుంబాలు కోలుకునేలా త్వరగా వాళ్ళ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కానీ దుర్మార్గమైన విషయం ఏంటంటే కేంద్రం దేశంలో కొన్ని మతపూరితమైనటువంటి ప్రచారాలు వాళ్ళ మీద చేస్తూ ఉన్నారు. ఇక్కడ అట్లాంటి ప్రచారాలు స్వస్తి పలికి ఎవరైతే మానవీయ దృక్పథంతో చనిపోయినటువంటి మనిషి యొక్క స్వభావాన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నంలో చూడాలి తప్ప నీది ఏ మతం ఏ కులం అనేటువంటి పద్ధతిలో ప్రచారం చేయడం సమంజసం కాదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆ కుటుంబాలకి, చనిపోయినటువంటి కుటుంబాలకి సిపిఎం పార్టీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నది. వారి కుటుంబాలు త్వరగా కోలుకోవాలని, వారికి గాయపడినటువంటి వాళ్ళకి త్వరగా కోలుకునేటట్టుగా ప్రభుత్వం ఆర్థిక సాయం చేయాలని, దేశ ప్రజానికం వాళ్ళకి అండగా నిలబడాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.